బీఫామ్ల వ్యవహారంలో స్థానిక నేతల మధ్య ఉన్న అభిప్రాయ భేదాలు, ఆధిపత్య పోరును తొలగించడంలో బీఆర్ఎస్ విఫలమైంది. అర్బన్ ఓటర్లు బీఆర్ఎస్ కు మొదటి నుంచి బలంగా ఉంటూ వచ్చారు. గతం నుంచి ఈ అంశం రుజువు అవుతూ వస్తుంది. రెండు వేల పద్నాలుగు, రెండు వేల పద్దెనిమిది, రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో గ్రేటర్ హైదరాబాద్లో బీఆర్ఎస్ తిరుగులేని ఆధిపత్యాన్ని ప్రదర్శించింది. గత మున్సిపల్ ఎన్నికల్లో సైతం తొంభై శాతం మున్సిపాలిటీలను బీఆర్ఎస్ కైవసం చేసుకుంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో సైతం జీహెచ్ఎంసీలో స్వీప్ చేయగా సెమీ అర్బన్ ప్రాంతాల్లో బీఆర్ఎస్ తన పట్టు నిలుపుతుంది. ఈ అంశం మున్సిపల్ ఎన్నికల్లో తమకు కలిసి వస్తుందని బీఆర్ఎస్ పార్టీ లెక్కలు వేసుకుంది. మున్సిపల్ ఎన్నికల్లో మెజారిటీ స్థానాలు దక్కడానికి ఉపయోగపడుతుందని బీఆర్ఎస్ భావించింది. తాజాగా జరిగిన సర్పంచ్ ఎన్నికలు తారుమారు కావడం ఆ పార్టీని కష్టాలు తప్పడం లేదు. మరోవైపు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ మున్సిపల్ ఎన్నికలపై కనీసం సమీక్ష సమావేశాలు కూడా ఏర్పాటు చేయకపోవడం ఆ పార్టీ నేతలు, క్యాడర్లో నైరాశ్యానికి కారణమైందట. సమన్వయకర్తలుగా నియమించిన వారికి పార్టీ నుంచి ఎలాంటి సహాయం అందకపోవడంతో కొంతమంది అంటిముట్టనట్టు పనిచేశారట. లోకల్గా ఉన్న నాయకులకు సమన్వయకర్తలకు మధ్య గ్యాప్ ఉండడంతో మైనస్ అయిందని అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి.
రెండు టర్ములు అధికారాన్ని చెలాయించిన పార్టీ, గ్రౌండ్ లెవెల్లో లీడర్ కేడర్తో సంస్థాగతంగా బలంగా ఉన్న పార్టీ. కానీ ఎన్నికలు వచ్చేసరికి మాత్రం తడబడుతోంది. పార్లమెంట్ ఎలక్షన్స్ మొదలు పంచాయతీ ఎన్నికల్లో కొంత పర్వాలేదు అనిపించినా మున్సిపల్ ఎన్నికల్లో మళ్లీ పోర్ పర్ఫార్మెన్స్తో చేతులెత్తేసింది. ఇంతకీ లోపం ఎక్కడుంది? ప్రతిపక్ష పార్టీగా జనాల మద్దతు కూడగట్టడంలో కారు పార్టీ ఎక్కడ విఫలమవుతోంది? అధికార పార్టీని ఎందుకు నిలువరించలేకపోతోంది?
నిన్నటి పల్లెపోరులో సత్తా చాటిన గులాబీ పార్టీ మున్సిపల్కు వచ్చేసరికి అత్యవసర ఫలితాలతో సరి. పల్లెల్లో సక్సెస్ అయి వ్యూహం పట్టణంలో ఎందుకు బెడిసికొట్టింది? ఆశించిన ఫలితాలు రాలేదని పార్టీ పెద్దలే ఎందుకు సెలవిచ్చారు? ఎన్నికలను గులాబీ పార్టీ పెద్దలు లైట్ తీసుకుంటున్నారా? బీఆర్ఎస్ పార్టీ పదేళ్లు తెలంగాణలో ప్రభుత్వాన్ని నడిపింది. పవర్లో ఉన్నప్పుడు రాష్ట్రంలో చేసిన అభివృద్ధి, సంక్షేమ పథకాలు ప్రజల కళ్ల ముందు కనిపిస్తూనే ఉన్నాయి. క్షేత్రస్థాయిలో ఆ పార్టీకి బలమైన లీడర్, క్యాడర్ ఉంది. ఆర్థిక వనరులకు కొదవలేదు. ఎన్ని సానుకూలతలు ఉన్నా అసెంబ్లీ ఎన్నికల్లో అధికారం పోయినప్పటి నుంచి వరుసగా ఎన్నికల్లో డీలా పడుతూ వస్తోంది. అధికార కాంగ్రెస్ పార్టీని ఎక్కడా కట్టడి చేయలేకపోతుంది. ముందుగా పార్లమెంటు ఎన్నికల్లో ఖాతా తెరవలేదు బీఆర్ఎస్. ఆ తర్వాత జరిగిన పట్టభద్రుల టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో అసలు పోటీనే చేయలేదు. జూబ్లీహిల్స్ బైపోల్లో గట్టిగానే ఫైట్ చేసినా భారీ తేడాతో ఓటమి తప్పలేదు. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కొంత మెరుగైన ఫలితాలే రాబట్టినా మూడు నెలల గ్యాపుతో జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో మళ్లీ తడబడింది. మొత్తం మున్సిపాలిటీ వార్డుల్లో కేవలం ఇరవై ఆరు శాతం కౌన్సిలర్నే గెలుచుకుంది. నూట పదహారు మున్సిపాలిటీలకు పింక్ పార్టీకి దక్కింది పదహారు లోపే. అనుకున్న మేర ఫలితాలు రాలేదని స్వయంగా ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. మున్సిపాలిటీని గెలుచుకుంటామని అంచనా వేసినా సాధ్యం కాలేదని చెప్పారు. ఇటు కార్పొరేషన్లో అయితే బీఆర్ఎస్ కి ఒక్కటి దక్కలేదు. దీనికి గులాబీ లీడర్లు చెప్పుకున్న కారణం కాంగ్రెస్ అధికార దుర్వినియోగానికి పాల్పడిందని, అందుకే తాము ఆశించిన సీట్లు గెలవలేదని తమని తాము సంతృప్తి పడ్డారు. కాంగ్రెస్ సర్కార్కు ప్రత్యామ్నాయం తామేనని, వచ్చే ఎన్నికల్లో మళ్లీ అధికారంలోకి వస్తామని బీఆర్ఎస్ ముఖ్యనేతలు పదే పదే చెబుతున్నారు. కానీ గ్రౌండ్ లెవెల్లో పరిస్థితి ఏంటి? అధికారానికి చేరువయ్యే రేంజ్లో ప్రతిపక్ష పాత్రను బీఆర్ఎస్ సమర్థవంతంగా పోషిస్తుందా? కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను ఏ అయితే క్షేత్రస్థాయిలో పోరాటాల కంటే బీఆర్ఎస్ కేవలం సోషల్ మీడియాను, ప్రెస్ మీట్లనే నమ్ముకుంటుందన్న అపవాదు ఉంది. గులాబీ బాస్ కేసీఆర్ కేవలం ఫామ్ హౌస్కే పరిమితం కావడం ఆ పార్టీ పెద్ద మైనస్ పాయింట్. మరో ముఖ్య నేతలు కేటీఆర్, హరీష్ రావులు ఆ బాధ్యతను భుజాలకెత్తుకున్నా గ్రౌండ్ లెవెల్లోకి వెళ్లడం లేదని, అన్ని వర్గాల ప్రజలను కలుస్తూ వారి సమస్యలు వింటూ వారి తరపున అనుకున్న మేర కోట్లాడటం లేదన్న విమర్శలు ఉన్నాయి. ఎన్నికలు ఇంకా చాలా రోజులు ఉన్నాయి. ఇప్పటి నుంచే ప్రజల్లోకి వెళ్లడం ఎందుకు అనుకుంటున్నామో కానీ ప్రజలకు, ప్రతిపక్ష లీడర్లకు గ్యాప్ పెరుగుతుందన్న ఆరోపణలు ఉన్నాయి. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, మాజీలు సైతం నియోజకవర్గాలను వదిలి ఎక్కువ పార్టీ కార్యాలయాల చుట్టూ, ముఖ్య నేతల చుట్టూ తిరుగుతూ క్షేత్రస్థాయి పరిస్థితులను అవగాహన చేసుకోవడం లేదన్న విమర్శలు ఉన్నాయి. ఆ పార్టీ వైఫల్యాలను ఎండగట్టడంలో బీఆర్ఎస్ పార్టీ పూర్తి స్థాయిలో న్యాయం చేయడం లేదన్న విమర్శ వినిపిస్తుంది. ఎన్నికల్లో కాంగ్రెస్ ఇచ్చిన ఆరు గ్యారంటీ హామీలు ఇంకా వంద శాతం నెరవేరలేదు. వాటి గురించి ఎక్కడా పెద్దగా మాట్లాడడం లేదు. నిరుద్యోగ కొరత వేధిస్తుంది. క్షేత్రస్థాయిలో రైతు సమస్యలు ఉన్నాయి. ప్రతిపక్ష బీఆర్ఎస్ ఎలాంటి హడావిడి లేకుండా ఉంటుంది. అధికార పార్టీ డైవర్ట్ పాలిటిక్స్ గతంలో హైడ్రా, భూసేకరణ ఇష్యూస్, హాస్టల్స్లో ఫుడ్ పాయిజన్ ఘటనలు, ఉద్యోగ భర్తీ వంటి సమస్యలపై గట్టిగానే ఫైట్ చేసినా ఇప్పుడు ఆ దూకుడు కనిపించడం లేదు. ఉద్యమ పార్టీ ఎన్నికలంటే బీఆర్ఎస్ కు కొట్టిన పిండి. కానీ గత కొన్ని రోజులుగా గులాబీ వ్యూహాలు, ప్రణాళికలు పెద్దగా ఆ పార్టీని దెబ్బతీస్తుందనే వాదన ఉంది. మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓటమికి సవాలక్ష కారణాలు కను సన్నద్ధంపై దిశానిర్దేశం చేశారు. ఒక రకంగా కాంగ్రెస్, బీజేపీ కంటే ముందే బీఆర్ఎస్లో ఎన్నికల హడావుడి కనిపించింది. మున్సిపాలిటీల వారీగా మాజీ మంత్రులు, సీనియర్ నాయకులకు ఇన్ఛార్జీలుగా భావించారు. ఇక్కడ వరకు బాగానే ఉన్న ప్రచార బాధ్యతలు, ఎన్నికల నిర్వహణ పూర్తిగా స్థానిక నాయకులు. బీజేపీ జాతీయ అధ్యక్షుడు నితిన్ నవీన్ ప్రచారాన్ని ముమ్మరం చేసిన తర్వాతే బీఆర్ఎస్ పార్టీలో చలనం వచ్చింది. ప్రత్యర్థి పార్టీలు రంగంలోకి దిగిన తర్వాత బీఆర్ఎస్ మున్సిపల్ ఎన్నికల ప్రచారాన్ని సీరియస్ గా తీసుకుందన్న అభిప్రాయం ఉంది. అప్పటి వరకు సిరిసిల్లకు మాత్రమే కేటీఆర్ పరిమితమయ్యారు. మరోవైపు హరీష్ రావు ఉమ్మడి మెదక్ జిల్లా లోనే కేటీఆర్, హరీష్ రావులు ఇతర జిల్లాల మీద ఫోకస్ పెట్టారు. దీంతో ప్రచారంలో బీఆర్ఎస్ వెనుకబడిందన్న చర్చ సొంత పార్టీలో జరుగుతుంది. ఇదే సమయంలో అధికార పార్టీ కాంగ్రెస్ ను ఎదుర్కొని నిలబడడంలో స్థానిక బీఆర్ఎస్ నాయకులు విఫలమయ్యారు. ఇది కూడా ఆ పార్టీ ఓటమికి కారణంగా తెలుస్తుంది. బీఫామ్ల వ్యవహారంలో స్థానిక నేతల మధ్య ఉన్న అభిప్రాయ భేదాలు, ఆధిపత్య పోరును తొలగించడంలో బీఆర్ఎస్ విఫలమైంది. అర్బన్ ఓటర్లు బీఆర్ఎస్ కు మొదటి నుంచి బలంగా ఉంటూ వచ్చారు. గతం నుంచి ఈ అంశం రుజువు అవుతూ వస్తుంది. రెండు వేల ప్రదర్శించింది. గత మున్సిపల్ ఎన్నికల్లో సైతం తొంభై శాతం మున్సిపాలిటీలను బీఆర్ఎస్ కైవసం చేసుకుంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో సైతం జీహెచ్ఎంసీలో స్వీప్ చేయగా సెమీ అర్బన్ ప్రాంతాల్లో బీఆర్ఎస్ తన పట్టు నిలుపుతుంది. ఈ అంశం మున్సిపల్ ఎన్నికల్లో తమకు కలిసి వస్తుందని బీఆర్ఎస్ పార్టీ లెక్కలు వేసుకుంది. మున్సిపల్ ఎన్నికల్లో మెజారిటీ స్థానాలు దక్క అదే ఊపులో మున్సిపల్ ఎన్నికల్లో సత్తా చాటాలని భావించినప్పటికీ ఫలితాలు తారుమారు కావడం ఆ పార్టీని కష్టాలు తప్పడం లేదు. మరోవైపు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ మున్సిపల్ ఎన్నికలపై కనీసం సమీక్ష సమావేశాలు కూడా ఏర్పాటు చేయకపోవడం ఆ పార్టీ నేతలు క్యాడర్లో నైరాశ్యానికి కారణమైందట. సమన్వయకర్తలుగా నియమించిన వారికి పార్టీ నుంచి ఎలాంటి సహాయం అందకపోవడంతో కొంతమంది అంటిముట్టనట్టు పనిచేశారట. లోకల్గా ఉన్న నాయకులకు సమన్వయకర్తలకు మధ్య గ్యాప్ ఉండడంతో మైనస్ అయిందని అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి.
రెండు టర్ములు అధికారాన్ని చెలాయించిన పార్టీ, గ్రౌండ్ లెవెల్లో లీడర్ కేడర్తో సంస్థాగతంగా బలంగా ఉన్న పార్టీ. కానీ ఎన్నికలు వచ్చేసరికి మాత్రం తడబడుతోంది. పార్లమెంట్ ఎలక్షన్స్ మొదలు పంచాయతీ ఎన్నికల్లో కొంత పర్వాలేదు అనిపించినా మున్సిపల్ ఎన్నికల్లో మళ్లీ పోర్ పర్ఫార్మెన్స్తో చేతులెత్తేసింది. ఇంతకీ లోపం ఎక్కడుంది? ప్రతిపక్ష పార్టీగా జనాల మద్దతు కూడగట్టడంలో కారు పార్టీ ఎక్కడ విఫలమవుతోంది? అధికార పార్టీని ఎందుకు నిలువరించలేకపోతోంది?
నిన్నటి పల్లెపూరులో సత్తా చాటిన గులాబీ పార్టీ మున్సిపల్కు వచ్చేసరికి అత్యవసర ఫలితాలతో సరి. పల్లెల్లో సక్సెస్ అయి వ్యూహం పట్టణంలో ఎందుకు బెడిసికొట్టింది? ఆశించిన ఫలితాలు రాలేదని పార్టీ పెద్దలే ఎందుకు సెలవిచ్చారు? ఎన్నికలను గులాబీ పార్టీ పెద్దలు లైట్ తీసుకుంటున్నారా? బీఆర్ఎస్ పార్టీ పదేళ్లు తెలంగాణలో ప్రభుత్వాన్ని నడిపింది. పవర్లో ఉన్నప్పుడు రాష్ట్రంలో చేసిన అభివృద్ధి, సంక్షేమ పథకాలు ప్రజల కళ్ల ముందు కనిపిస్తూనే ఉన్నాయి. క్షేత్రస్థాయిలో ఆ పార్టీకి బలమైన లీడర్, క్యాడర్ ఉంది. ఆర్థిక వనరులకు కొదవలేదు. ఎన్ని సానుకూలతలు ఉన్నా అసెంబ్లీ ఎన్నికల్లో అధికారం పోయినప్పటి నుంచి వరుసగా ఎన్నికల్లో డీలా పడుతూ వస్తోంది. అధికార కాంగ్రెస్ పార్టీని ఎక్కడా కట్టడి చేయలేకపోతుంది. ముందుగా పార్లమెంటు ఎన్నికల్లో ఖాతా తెరవలేదు బీఆర్ఎస్. ఆ తర్వాత జరిగిన పట్టభద్రుల టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో అసలు పోటీనే చేయలేదు. పంచాయతీ ఎన్నికల్లో కొంత మెరుగైన ఫలితాలే రాబట్టినా మూడు నెలల గ్యాపుతో జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో మళ్లీ తడబడింది. మొత్తం మున్సిపాలిటీ వార్డుల్లో కేవలం ఇరవై ఆరు శాతం కౌన్సిలర్నే గెలుచుకుంది. స్వయంగా ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. ముప్పై మున్సిపాలిటీని గెలుచుకుంటామని అంచనా వేసినా సాధ్యం కాలేదని చెప్పారు. ఇటు కార్పొరేషన్లో అయితే బీఆర్ఎస్కి ఒక్కటి దక్కలేదు. తాము ఆశించిన సీట్లు గెలవలేదని తమని తాము సంతృప్తి పరుచుకుంటున్నారు. కాంగ్రెస్ సర్కార్కు ప్రత్యామ్నాయం తామేనని, వచ్చే ఎన్నికల్లో మళ్లీ అధికారంలోకి వస్తామని బీఆర్ఎస్ ముఖ్యనేతలు పదే పదే చెబుతున్నారు. కానీ గ్రౌండ్ లెవెల్లో పరిస్థితి ఏంటి? అధికారానికి చేరువయ్యే రేంజ్లో ప్రతిపక్ష పాత్రను భరోసా ఇవ్వడంలో పింక్ పార్టీ ఎంత మేర సక్సెస్ అవుతుందనే ప్రశ్నలు ఎదురవుతున్నాయి. అయితే క్షేత్రస్థాయిలో పోరాటాల కంటే బీఆర్ఎస్ కేవలం సోషల్ మీడియాను, ప్రెస్ మీట్లనే నమ్ముకుంటుందన్న అపవాదు ఉంది. మరో ముఖ్య నేతలు కేటీఆర్, హరీష్ రావులు ఆ బాధ్యతను భుజాలకెత్తుకున్నా గ్రౌండ్ లెవెల్లోకి వెళ్లడం లేదని, అన్ని వర్గాల ప్రజలను కలుస్తూ వారి సమస్యలు వింటూ వారి తరపున అనుకున్న మేర కోట్లాడటం లేదన్న విమర్శ.
ప్రజలకు, ప్రతిపక్ష లీడర్లకు గ్యాప్ పెరుగుతుందన్న ఆరోపణలు ఉన్నాయి. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, మాజీలు సైతం నియోజకవర్గాలను వదిలి ఎక్కువ పార్టీ కార్యాలయాల చుట్టూ, ముఖ్య నేతల చుట్టూ తిరుగుతూ క్షేత్రస్థాయి పరిస్థితులను అవగాహన చేసుకోవడం లేదన్న విమర్శలు ఉన్నాయి. అధికార పార్టీ వైఫల్యాలను ఎండగట్టడంలో బీఆర్ఎస్ పార్టీ పూర్తి స్థాయిలో న్యాయం చేయడం లేదన్న విమర్శ వినిపిస్తుంది. ఎన్నికల్లో కాంగ్రెస్ ఇచ్చిన ఆరు గ్యారంటీ హామీలు ఇంకా వంద శాతం నెరవేరలేదు. వాటి గురించి ఎక్కడా పెద్దగా మాట్లాడడం లేదు. నిరుద్యోగ కొరత వేధిస్తుంది. క్షేత్రస్థాయిలో రైతు సమస్యలు ఉన్నాయి. అయినా ప్రతిపక్ష బీఆర్ఎస్ ఎలాంటి హడావిడి లేకుండా ఉంటుంది. అధికార పార్టీ డైవర్ట్ పాలిటిక్స్ పావులో పడి సెల్ఫ్ డిఫెన్స్ లో పడుతుంది. అధికార పార్టీ పెట్టే కేసులు విచారణలకే ఎక్కువ టైం కేటాయిస్తుంది. గతంలో హైడ్రా, భూసేకరణ ఇష్యూస్, హాస్టల్స్ లో ఫుడ్ పాయిజన్ ఘటనలు, ఉద్యోగ భర్తీ వంటి సమస్యలపై గట్టిగానే ఫైట్ చేసినా ఇప్పుడు ఆ దూకుడు కనిపించడం లేదు. ఉద్యమ పార్టీగా ఎన్నికలంటే బీఆర్ఎస్ కు కొట్టిన పిండి. కానీ గత కొన్ని రోజులుగా గులాబీ వ్యూహాలు, ప్రణాళికలు పెద్దగా పనిచేయడం లేదు. ప్రణాళికలు బాగానే ఉన్నా వాటి అమల్లో విఫలమవుతున్నారు. ఓవర్ కాన్ఫిడెన్స్ కూడా ఆ పార్టీని దెబ్బతీస్తుందనే వాదన ఉంది. మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓటమికి సవా లక్ష కారణాలు కనిపిస్తున్నాయి. నిజానికి మున్సిపల్ ఎన్నికల షెడ్యూల్ రాకంటే ముందే బీఆర్ఎస్ పార్టీ ఎన్నికల సన్నాహక సమావేశాలు నిర్వహించింది. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఉమ్మడి జిల్లాల వారీగా నాయకులతో సమావేశమై ఎన్నికలకు సన్నద్ధంపై దిశానిర్దేశం చేశారు. ఒక రకంగా కాంగ్రెస్, బీజేపీ కంటే ముందే బీఆర్ఎస్లో ఎన్నికల హడావుడి కనిపించింది. మున్సిపాలిటీల వారీగా మాజీ మంత్రులు, సీనియర్ నాయకులకు ఇన్ఛార్జీలుగా బాధ్యతలు అప్పగించారు. ఇక్కడ వరకు బాగానే ఉన్న ప్రచార బాధ్యతలు, ఎన్నికల నిర్వహణ పూర్తిగా స్థానిక నాయకులకే వదిలేయటం బీఆర్ఎస్ ను దెబ్బతీసిందన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. నిజానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, బీజేపీ జాతీయ అధ్యక్షుడు నితిన్ నబీన్ ప్రచారాన్ని ముమ్మరం చేసిన తర్వాతే బీఆర్ఎస్ పార్టీలో చలనం వచ్చింది. ప్రత్యర్థి పార్టీలు రంగంలోకి దిగిన తర్వాత బీఆర్ఎస్ మున్సిపల్ ఎన్నికల ప్రచారాన్ని సీరియస్ గా తీసుకుందన్న అభిప్రాయం ఉంది. అప్పటి వరకు సిరిసిల్లకు మాత్రమే కేటీఆర్ పరిమితమయ్యారు. మరోవైపు హరీష్ రావు ఉమ్మడి మెదక్ జిల్లాకే హరీష్ రావు పరిమితమయ్యారు. కాంగ్రెస్, బీజేపీ ప్రచారాన్ని స్పీడప్ చేసిన తర్వాత తప్పనిసరి పరిస్థితుల్లోనే కేటీఆర్, హరీష్ రావులు ఇతర జిల్లాల మీద ఫోకస్ పెట్టారు. దీంతో ప్రచారంలో బీఆర్ఎస్ వెనుకబడిందన్న చర్చ సొంత పార్టీలో జరుగుతుంది. ఇదే సమయంలో అధికార పార్టీ కాంగ్రెస్ను ఎదుర్కొని నిలబడడంలో స్థానిక బీఆర్ఎస్ నాయకులు విఫలమయ్యారు. ఇది కూడా ఆ పార్టీ ఓటమికి కారణంగా తెలుస్తుంది. బీఫామ్ల వ్యవహారంలో స్థానిక నేతల మధ్య ఉన్న అభిప్రాయ భేదాలు, ఆధిపత్య పోరును తొలగించడంలో బీఆర్ఎస్ విఫలమైంది. అర్బన్ ఓటర్లు బీఆర్ఎస్ కు మొదటి నుంచి బలంగా ఉంటూ వచ్చారు. గతం నుంచి ఈ అంశం రుజువు అవుతూ వస్తుంది. రెండు వేల పద్నాలుగు, రెండు వేల పద్దెనిమిది, రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో గ్రేటర్ హైదరాబాద్లో బీఆర్ఎస్ తిరుగులేని ఆధిపత్యాన్ని ప్రదర్శించింది. గత మున్సిపల్ ఎన్నికల్లో సైతం తొంభై శాతం మున్సిపాలిటీలను బీఆర్ఎస్ కైవసం చేసుకుంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో సైతం జీహెచ్ఎంసీలో స్వీప్ చేయగా సెమీ అర్బన్ ప్రాంతాల్లో బీఆర్ఎస్ తన పట్టు నిలుపుతుంది. ఈ అంశం మున్సిపల్ ఎన్నికల్లో తమకు కలిసి వస్తుందని బీఆర్ఎస్ పార్టీ లెక్కలు వేసుకుంది. మున్సిపల్ ఎన్నికల్లో మెజారిటీ స్థానాలు దక్కడానికి ఉపయోగపడుతుందని బీఆర్ఎస్ భావించింది. తాజాగా జరిగిన సర్పంచ్ ఎన్నికల్లో బీఆర్ఎస్ తన ఉనికిని కాపాడుతుంది. అదే ఊపులో మున్సిపల్ ఎన్నికల్లో సత్తా చాటాలని భావించినప్పటికీ ఫలితాలు తారుమారు కావడం ఆ పార్టీని కష్టాలు తప్పడం లేదు. మరోవైపు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ మున్సిపల్ ఎన్నికలపై కనీసం సమీక్ష సమావేశాలు కూడా ఏర్పాటు చేయకపోవడం ఆ పార్టీ నేతలు, క్యాడర్లో నైరాశ్యానికి కారణమైందట. సమన్వయకర్తలుగా నియమించిన వారికి పార్టీ నుంచి ఎలాంటి సహాయం అందకపోవడంతో కొంతమంది అంటిముట్టనట్టు పనిచేశారట. లోకల్గా ఉన్న నాయకులకు, సమన్వయకర్తలకు మధ్య గ్యాప్ ఉండడంతో మైనస్ అయిందని అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి.
రెండు టర్ములు అధికారాన్ని చెలాయించిన పార్టీ, గ్రౌండ్ లెవెల్లో లీడర్ కేడర్తో సంస్థాగతంగా బలంగా ఉన్న పార్టీ. కానీ ఎన్నికలు వచ్చేసరికి మాత్రం తడబడుతోంది. పార్లమెంట్ ఎలక్షన్స్ మొదలు పంచాయతీ ఎన్నికల్లో కొంత పర్వాలేదు అనిపించినా మున్సిపల్ ఎన్నికల్లో మళ్లీ పోర్ పర్ఫార్మెన్స్తో చేతులెత్తేసింది. ఇంతకీ లోపం ఎక్కడుంది? ప్రతిపక్ష పార్టీగా జనాల మద్దతు కూడగట్టడంలో కారు పార్టీ ఎక్కడ విఫలమవుతోంది? అధికార పార్టీని ఎందుకు నిలువరించలేకపోతోంది?
నిన్నటి పల్లెపోరులో సత్తా చాటిన గులాబీ పార్టీ మున్సిపల్కు వచ్చేసరికి అత్యవసర ఫలితాలతో సరి. పల్లెల్లో సక్సెస్ అయి వ్యూహం పట్టణంలో ఎందుకు బెడిసికొట్టింది? ఆశించిన ఫలితాలు రాలేదని పార్టీ పెద్దలే ఎందుకు సెలవిచ్చారు? ఎన్నికలను గులాబీ పార్టీ పెద్దలు లైట్ తీసుకుంటున్నారా? బీఆర్ఎస్ పార్టీ పదేళ్లు తెలంగాణలో ప్రభుత్వాన్ని నడిపింది. పవర్లో ఉన్నప్పుడు రాష్ట్రంలో చేసిన అభివృద్ధి, సంక్షేమ పథకాలు ప్రజల కళ్ల ముందు కనిపిస్తూనే ఉన్నాయి. క్షేత్రస్థాయిలో ఆ పార్టీకి బలమైన లీడర్, క్యాడర్ ఉంది. ఆర్థిక వనరులకు కొదవలేదు. ఎన్ని సానుకూలతలు ఉన్నా అసెంబ్లీ ఎన్నికల్లో అధికారం పోయినప్పటి నుంచి వరుసగా ఎన్నికల్లో డీలా పడుతూ వస్తోంది. అధికార కాంగ్రెస్ పార్టీని ఎక్కడా కట్టడి చేయలేకపోతుంది. ముందుగా పార్లమెంటు ఎన్నికల్లో ఖాతా తెరవలేదు బీఆర్ఎస్. ఆ తర్వాత జరిగిన పట్టభద్రుల టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో అసలు పోటీనే చేయలేదు. జూబ్లీహిల్స్ బైపోల్లో గట్టిగానే ఫైట్ చేసినా భారీ తేడాతో ఓటమి తప్పలేదు. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కొంత మెరుగైన మున్సిపాలిటీ వార్డుల్లో కేవలం ఇరవై ఆరు శాతం కౌన్సిలర్నే గెలుచుకుంది. నూట పదహారు మున్సిపాలిటీలకు పింక్ పార్టీకి దక్కింది పదహారు లోపే. అనుకున్న మేర ఫలితాలు రాలేదని స్వయంగా ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఇటు కార్పొరేషన్లో అయితే బీఆర్ఎస్ కి ఒక్కటి దక్కలేదు. దీనికి గులాబీ లీడర్లు చెప్పుకోవడం తమని తాము సంతృప్తి పరుచుకుంటున్నారు. కాంగ్రెస్ సర్కార్కు ప్రత్యామ్నాయం తామేనని, వచ్చే ఎన్నికల్లో మళ్లీ అధికారంలోకి వస్తామని బీఆర్ఎస్ ముఖ్యనేతలు పదే పదే చెబుతున్నారు. కానీ గ్రౌండ్ లెవెల్లో స్థితి ఎంత మేర సక్సెస్ అవుతుందనే ప్రశ్నలు ఎదురవుతున్నాయి. అయితే క్షేత్రస్థాయిలో పోరాటాల కంటే బీఆర్ఎస్ కేవలం సోషల్ మీడియాను, ప్రెస్ మీట్లనే నమ్ముకుంటుందన్న అపవాదు ఉంది. గులాబీ బాస్ కేసీఆర్ కేవలం రోజులు ఉన్నాయి. ఇప్పటి నుంచే ప్రజల్లోకి వెళ్లడం ఎందుకు అనుకుంటున్నామో కానీ ప్రజలకు, ప్రతిపక్ష లీడర్లకు గ్యాప్ పెరుగుతుందన్న ఆరోపణలు ఉన్నాయి. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, మాజీలు సైతం నియోజకవర్గాలను వదిలి ఎక్కువ పార్టీ కార్యాలయాల చుట్టూ, ముఖ్య నేతల చుట్టూ తిరుగుతూ క్షేత్రస్థాయి పరిస్థితులను అవగాహన చేసుకోవడం లేదన్న విమర్శలు ఉన్నాయి. అధికార పార్టీ వైఫల్యాలను ఎండగట్టడంలో బీఆర్ఎస్ పార్టీ పూర్తి స్థాయిలో న్యాయం చేయడం లేదన్న విమర్శ వినిపిస్తుంది. ఎన్నికల్లో కాంగ్రెస్ ఇచ్చిన ఆరు గ్యారంటీ హామీలు ఇంకా వంద శాతం నెరవేరలేదు. వాటి గురించి ఎక్కడా పెద్దగా మాట్లాడడం లేదు. నిరుద్యోగ కొరత వేధిస్తుంది. క్షేత్ర అధికార పార్టీ డైవర్ట్ పాలిటిక్స్ పావులో పడి సెల్ఫ్ డిఫెన్స్ లో పడుతుంది. అధికార పార్టీ పెట్టే కేసులు, విచారణలకే ఎక్కువ టైం కేటాయిస్తుంది. గతంలో హైడ్రా, భూసేకరణ ఇష్యూస్, హాస్టల్స్ లో కనిపించడం లేదు. ఉద్యమ పార్టీగా ఎన్నికలంటే బీఆర్ఎస్ కు కొట్టిన పిండి. కానీ గత కొన్ని రోజులుగా అవుతున్నారు. ఓవర్ కాన్ఫిడెన్స్ కూడా ఆ పార్టీని దెబ్బతీస్తుందనే వాదన ఉంది. మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ ఎన్నికల సన్నాహక సమావేశాలు నిర్వహించింది. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఉమ్మడి జిల్లాల బీజేపీ కంటే ముందే బీఆర్ఎస్ లో ఎన్నికల హడావుడి కనిపించింది. మున్సిపాలిటీల వారీగా మాజీ మంత్రులు, సీనియర్ నాయకుల నిర్వహణ పూర్తిగా స్థానిక నాయకులకే వదిలేయటం బీఆర్ఎస్ ను దెబ్బతీసిందన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. నిజానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, బీజేపీ జాతీయ అధ్యక్షుడు నితిన్ నబీన్ ప్రచారాన్ని ముమ్మరం చేసిన తర్వాతే ప్రచారాన్ని సీరియస్ గా తీసుకుందన్న అభిప్రాయం ఉంది. అప్పటి వరకు సిరిసిల్లకు మాత్రమే కేటీఆర్ పరిమితమయ్యారు. మరోవైపు హరీష్ రావు ఉమ్మడి మెదక్ జిల్లాకే హరీష్ రావు పరిమితమయ్యారు. కాంగ్రెస్, బీజేపీ ప్రచారాన్ని స్పీడప్ చేసిన తర్వాత తప్పనిసరి పరిస్థితుల్లోనే కేటీఆర్, హరీష్ రావులు ఇతర జిల్లాల మీద ఫోకస్ పెట్టారు. దీంతో ప్రచారంలో బీఆర్ఎస్ వెనుకబడిందన్న చర్చ సొంత పార్టీలో జరుగుతుంది. ఇదే సమయంలో అధికార పార్టీ కాంగ్రెస్ను ఎదుర్కొని నిలబడడంలో స్థానిక బీఆర్ఎస్ నాయకులు విఫలమయ్యారు. ఇది కూడా ఆ పార్టీ ఓటమికి కారణంగా తెలుస్తుంది. బీఫామ్ల వ్యవహారంలో స్థానిక నేతల మధ్య ఉన్న అభిప్రాయ భేదాలు, ఆధిపత్య పోరును తొలగించడంలో బీఆర్ఎస్ విఫలమైంది. అర్బన్ ఓటర్లు బీఆర్ఎస్ కు మొదటి నుంచి బలంగా ఉంటూ వచ్చారు. గతం నుంచి ఈ అంశం రుజువు అవుతూ వస్తుంది. రెండు వేల పద్నాలుగు, రెండు వేల పద్దెనిమిది, రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో గ్రేటర్ హైదరాబాద్లో బీఆర్ఎస్ తిరుగులేని ఆధిపత్యాన్ని ప్రదర్శించింది. గత మున్సిపల్ ఎన్నికల్లో సైతం తొంభై శాతం మున్సిపాలిటీలను బీఆర్ఎస్ కైవసం చేసుకుంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో సైతం జీహెచ్ఎంసీలో స్వీప్ చేయగా సెమీ అర్బన్ ప్రాంతాల్లో బీఆర్ఎస్ తన పట్టు నిలుపుతుంది. ఈ అంశం మున్సిపల్ ఎన్నికల్లో తమకు కలిసి వస్తుందని బీఆర్ఎస్ పార్టీ లెక్కలు వేసుకుంది. మున్సిపల్ ఎన్నికల్లో మెజారిటీ స్థానాలు దక్కడానికి ఉపయోగపడుతుందని బీఆర్ఎస్ భావించింది. తాజాగా జరిగిన సర్పంచ్ ఎన్నికల్లో బీఆర్ఎస్ తన ఉనికిని కాపాడుతుంది. అదే ఊపులో మున్సిపల్ ఎన్నికల్లో సత్తా చాటాలని భావించినప్పటికీ ఫలితాలు తారుమారు కావడం ఆ పార్టీని కష్టాలు తప్పడం లేదు. మరోవైపు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ మున్సిపల్ ఎన్నికలపై కనీసం సమీక్ష సమావేశాలు కూడా ఏర్పాటు చేయకపోవడం ఆ పార్టీ నేతలు, క్యాడర్లో నైరాశ్యానికి కారణమైందట. సమన్వయకర్తలుగా నియమించిన వారికి పార్టీ నుంచి ఎలాంటి సహాయం అందకపోవడంతో కొంతమంది అంటిముట్టనట్టు పనిచేశారట. లోకల్గా ఉన్న నాయకులకు సమన్వయకర్తలకు మధ్య గ్యాప్ ఉండడంతో మైనస్ అయిందని అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి.
రెండు టర్ములు అధికారాన్ని చెలాయించిన పార్టీ, గ్రౌండ్ లెవెల్లో లీడర్ కేడర్తో సంస్థాగతంగా బలంగా ఉన్న పార్టీ. కానీ ఎన్నికలు వచ్చేసరికి మాత్రం తడబడుతోంది. పార్లమెంట్ ఎలక్షన్స్ మొదలు పంచాయతీ ఎన్నికల్లో కొంత పర్వాలేదు అనిపించినా మున్సిపల్ ఎన్నికల్లో మళ్లీ పోర్ పర్ఫార్మెన్స్తో చేతులెత్తేసింది. ఇంతకీ లోపం ఎక్కడుంది? ప్రతిపక్ష పార్టీగా జనాల మద్దతు కూడగట్టడంలో కారు పార్టీ ఎక్కడ విఫలమవుతోంది? అధికార పార్టీని ఎందుకు నిలువరించలేకపోతోంది?
నిన్నటి సత్తా చాటిన గులాబీ పార్టీ మున్సిపల్కు వచ్చేసరికి అత్యవసర ఫలితాలతో పల్లెల్లో సక్సెస్ అయి వ్యూహం పట్టణంలో ఎందుకు బెడిసికొట్టింది? ఆశించిన ఫలితాలు రాలేదని పార్టీ పెద్దలే ఎందుకు సెలవిచ్చారు? ఎన్నికలను గులాబీ పార్టీ పెద్దలు లైట్ తీసుకుంటున్నారా? బీఆర్ఎస్ పార్టీ పదేళ్లు తెలంగాణలో ప్రభుత్వాన్ని నడిపింది. పవర్లో ఉన్నప్పుడు రాష్ట్రంలో చేసిన అభివృద్ధి, సంక్షేమ పథకాలు ప్రజల కళ్ల ముందు కనిపిస్తూనే ఉన్నాయి. క్షేత్రస్థాయిలో ఆ పార్టీకి బలమైన లీడర్, క్యాడర్ ఉంది. ఆర్థిక వనరులకు కొదవలేదు.
ఇన్ని సానుకూలతలు ఉన్నా అసెంబ్లీ ఎన్నికల్లో అధికారం పోయినప్పటి నుంచి వరుసగా ఎన్నికల్లో డీలా పడుతూ వస్తోంది. అధికార కాంగ్రెస్ పార్టీని ఎక్కడా కట్టడి చేయలేకపోతుంది. ముందుగా పార్లమెంటు ఎన్నికల్లో ఖాతా తెరవలేదు బీఆర్ఎస్. ఆ తర్వాత జరిగిన పట్టభద్రుల టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో అసలు పోటీనే చేయలేదు. జూబ్లీహిల్స్ బైపోల్లో గట్టిగానే ఫైట్ చేసినా భారీ తేడాతో ఓటమి తప్పలేదు. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కొంత మెరుగైన ఫలితాలే రాబట్టినా మూడు నెలల గ్యాపుతో జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో మళ్లీ తడబడింది. మొత్తం మున్సిపాలిటీ వార్డుల్లో కేవలం ఇరవై ఆరు శాతం కౌన్సిలర్నే గెలుచుకుంది. నూట పదహారు మున్సిపాలిటీలకు పింక్ పార్టీకి దక్కింది పదహారు లోపే. అనుకున్న మేర ఫలితాలు రాలేదని స్వయంగా ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. ముప్పై మున్సిపాలిటీనే గెలుచుకుంటామని అంచనా వేసినా సాధ్యం కాలేదని చెప్పారు. ఇటు కార్పొరేషన్లో అయితే బీఆర్ఎస్కి ఒక్కటి దక్కలేదు. దీనికి గులాబీ లీడర్లు చెప్పుకున్న కారణం కాంగ్రెస్ అధికార దుర్వినియోగానికి పాల్పడిందని, అందుకే తాము ఆశించిన సీట్లు గెలవలేదని తమని తాము సంతృప్తి పరుచుకుంటున్నారు. కాంగ్రెస్ సర్కార్కు ప్రత్యామ్నాయం తామేనని, వచ్చే ఎన్నికల్లో మళ్లీ అధికారంలోకి వస్తామని బీఆర్ఎస్ ముఖ్యనేతలు పదే పదే చెబుతున్నారు. కానీ గ్రౌండ్ లెవెల్లో పరిస్థితి ఏంటి? అధికారానికి చేరువయ్యే రేంజ్లో ప్రతిపక్ష పాత్రను బీఆర్ఎస్ సమర్థవంతంగా పోషిస్తుందా? కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను ఏ మేరకు ఎండగడుతుంది? జనాలకు భరోసా ఇవ్వడంలో పింక్ పార్టీ ఎంత మేర సక్సెస్ అవుతుందనే ప్రశ్నలు ఎదురవుతున్నాయి. అయితే క్షేత్రస్థాయిలో పోరాటాల కంటే బీఆర్ఎస్ కేవలం సోషల్ మీడియాను, ప్రెస్ మీట్లనే నమ్ముకుంటుందన్న అపవాదు ఉంది. గులాబీ బాస్ కేసీఆర్ కేవలం ఫామ్ హౌస్కే పరిమితం కావడం ఆ పార్టీ పెద్ద మైనస్ పాయింట్. మరో ముఖ్య నేతలు కేటీఆర్, హరీష్ రావులు ఆ బాధ్యతను భుజాలకెత్తుకున్నా గ్రౌండ్ లెవెల్లోకి వెళ్లడం లేదని, అన్ని వర్గాల ప్రజలను కలుస్తూ వారి సమస్య